హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, తిథి పాడ్యమి, మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం అనురాధ, మధ్యాహ్నం ఒంటి గంట రెండు నిమిషాల వరకు. యోగం అతిగండ, ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. కరణం భవ, మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తదుపరి బాలువ, రాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. అమృతకాలం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభం. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి వృశ్చికం. సూర్యోదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై నిమిషాలు. ఈరోజు పోలీస్ వర్గం మరియు దీనినే పోలీ పాడ్యమి అని కూడా అంటారు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.